కేంద్ర కార్మిక సంఘాల పిలుపు మేరకు ఈరోజు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె జయప్రదంగా ర్యాలీ ముగించుకున్నాం. ఆర్టీసీ కాంప్లెక్స్ నుండి కాశీ బస్ స్టాండ్ వరకు ర్యాలీ జరిగింది. ఈ మొత్తం దేశవ్యాప్తంగా కార్మిక వర్గంతో ఈవేళ సమాయత్తమై మూడు కార్మిక విధానాల వ్యతిరేకంగా పోరాటం ప్రారంభించడం జరిగింది. భవిష్యత్తులో మరింత ఉధృతం చేస్తాం ఈ పోరాటం. ఇవాళ నాలుగు లేబర్ కోడ్లు ఏవైతే తెచ్చారో కేంద్ర గవర్నమెంట్, ఆ నాలుగు లేబర్ కోడ్లు కార్మికుల వినాశనానికి దారితీసే విధానాలు దాన్ని మేము ఖచ్చితంగా పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. కార్మిక చట్టాలు ఏవైతే గతంలో ఉన్నాయో నలభై నాలుగు కార్మిక చట్టాలు అమలు చేయాలి. బ్రిటిష్ ప్రభుత్వం ఉన్నప్పటి నుండి ఉన్న కార్మిక చట్టం మార్చేసి కొత్తగా లేబర్ కోడ్ తేవడం దుర్మార్గం. దీన్ని తీవ్రంగా మేము వ్యతిరేకిస్తున్నాం. అదే సందర్భంలో ఇవాళ అనేక రంగాల కార్మికులు కాంట్రాక్ట్, అవుట్ సోర్సింగ్, స్కీమ్ వర్కుల పేరుతో శ్రమ దోపిడీ చేస్తున్నారు. మరి ఇరవై ఆరు వేలు కనీస వేతనం ఇవ్వాలని అంతకుముందు కమిటీ చెప్పినా ఇప్పుడు ముప్పై వేలు ఇవ్వాలి ఇంకో కమిటీ చెప్పినా అమలు కాకుండా వారు వెట్టి చాకిరీకి గురవుతున్నారు. కార్మిక వర్గం తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇల్లు లేక, పనులు లేక ఇబ్బందులు గురవుతున్న కార్మిక వర్గానికి కనీస వేతనం కూడా ఇవ్వకుండా వెట్టి చాకరీ చేయించుకోవడం దుర్మార్గం. వీళ్ళందరూ కనీస వేతనం అమలు చేయాలి. మున్సిపల్ కార్మికులు, anganwadi, ASHA, mid day meal, school స్వీపర్లు అంతా కూడా శ్రమ దోపిడీ గురవుతారు, తీవ్రమైన ఇబ్బందులు గురవుతారు. కాబట్టి ఈ విధానాలు వెంటనే విరమించుకోవాలి. కార్మికులు కొన్ని విధానాలు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ సమ్మె జరుగుతున్నది. ఈ సమ్మె తర్వాత ప్రభుత్వం దిగిరాకపోతే ఈ ప్రభుత్వం దించడానికి సమాయత్తం అవుతుంది కార్మిక వర్గం. ఈ సందర్భంగా హెచ్చరికలు.